హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ ప్రజలకు నమస్కారం అండి. ధరణికి సంబంధించి న్యూస్ అయితే రావడం జరిగింది. ధరణి పోర్టల్లో వివిధ సమస్యలపై పదిహేడు లక్షల అప్లికేషన్లు అయితే వచ్చాయని చెప్పారు. ఇందులో సగమే పరిష్కారం కాగా ఐదున్నర లక్షల అప్లికేషన్లు రీజన్ లేకుండానే గత ప్రభుత్వం రిజెక్ట్ చేసింది. ఇంకా రెండు పాయింట్ మూడు ఏడు లక్షల దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయని చెప్పారు. పెండింగ్ అప్లికేషన్లో అత్యధికంగా టీఎం ముప్పై మూడు మాడ్యూల్స్ కింద అప్లై చేసుకున్నవే ఉన్నట్లు అధికారులు గుర్తించారు. అదేవిధంగా ధరణిలో ముప్పై ఐదు రకాల మాడ్యూల్స్ తెచ్చినప్పటికీ భూ సమస్యల పరిష్కారం కాలేదని ఈ పోర్టల్పై ఏర్పాటైనటువంటి కమిటీ నిర్ధారించింది. బుధవారం సీసీఎల్ఏ నవీన్ మిట్టల్ అధ్యక్షతన సమావేశమైనటువంటి కమిటీ ధరణి పోర్టల్లోని సమస్యలను, అదేవిధంగా పోర్టల్ రీకన్స్ట్రక్షన్పై చర్చించింది. అదేవిధంగా కమిటీ మొదటి సమావేశంలో చర్చించిన మేరకు ధరణిలో ఏ ఏ మాడ్యూల్స్ కింద ఎన్ని అప్లికేషన్లు వచ్చాయి, ఎన్ని రిజెక్ట్ అయ్యాయి, అసలు ధరణి పనితీరు ఎలా ఉందనే దానిపై నవీన్ మిట్టల్ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వడం ద్వారా సభ్యులకు వివరించారు. అదేవిధంగా the Telangana Rights in Land Pattadar Passbook Act మనకు రెండు వేల ఇరవైలో పేర్కొన్న హక్కుల గురించి కూడా సమావేశంలో చర్చించారు. మీటింగ్ తర్వాత సెక్రటేరియట్ మీడియా సెంటర్లో సమితి సభ్యులు సిఆర్పిఓ ప్రొడక్ట్ డైరెక్టర్ లచ్చిరెడ్డి, అదేవిధంగా సునీల్ కుమార్ గారు, కోదండరెడ్డి గారు మీడియాతో మాట్లాడారు. అదేవిధంగా ధరణి విషయంలో తొందరపాటు లేకుండా జాగ్రత్తలు అధ్యయనం చేస్తామని చెప్పడం జరిగింది. సీసీఎల్ఏలో ఏం జరిగిందనే దానిపై పూర్తిగా మాట్లాడతామన్నారు. అదేవిధంగా ధరణి ఎవరికి వదిలిపెట్టదని చెప్పారు. ఎన్నో సమస్యలు తెచ్చిందని చెప్పారు. అదేవిధంగా ఏ సమస్యల కింద అప్లికేషన్ వచ్చినా అది ఆన్లైన్లోనే ఎంట్రీ అయినతేనే అయిన తర్వాతనే పరిష్కారం దొరుకుతుందని చెప్పారు. అదేవిధంగా సోమవారం మరోసారి సమావేశమైన తర్వాత పూర్తి వివరాలు కూడా వెల్లడిస్తామని కూడా ఈ విధంగా చెప్పడం జరిగింది. ధరణిలో ఉన్నటువంటి రెండు పాయింట్ మూడు ఏడు లక్షల దరఖాస్తులను మీకు వెంటనే పరిష్కార మార్గాలు కూడా, చర్యలు కూడా వెంటనే తీసుకుంటామని చెప్పేసి ఈ సభలో, ఈ కమిటీలో చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, తెలంగాణ ప్రజల కోసం ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ మీరు మొదటిసారి చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.